Welcome to MeeTV. నేను మీ మౌనిక. వందే మాతరం గేయం జాతీయ సమైక్యత, ఆత్మగౌరవాన్ని పెంపొందించిందని జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ అన్నారు. జాతీయ గుర్తింపు భావన, ఆంగ్లేయుల పాలనపై ప్రతిఘటన పెరుగుతున్న ఆ కాలంలో వందే మాతరం గీతం మాతృభూమిని బలం, శ్రేయస్సు, దైవతనాన్ని ప్రతీకగా మార్చిందని, జాతీయ సమైక్యత, ఆత్మగౌరవాన్ని పెంపొందించిందని, దేశభక్తికి శాశ్వత చిహ్నంగా మారిందని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ తెలిపారు. 1875 నవంబర్ 7న బంకిం చంద్ర చటర్జీ రచించిన వందే మాతరం గేయానికి 150 ఏండ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు శుక్రవారం ఉదయం 10 గంటలకు నాగర్ కర్నూలు కలెక్టరేట్ ఐడిఓసి ప్రధాన సమావేశ మందిరంలో నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ అధ్యక్షతన అదనపు కలెక్టర్లు అమరేందర్, దేవసహాయం, అన్ని శాఖల అధికారులు, సిబ్బందితో కలిసి సామూహికంగా వందే మాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ మాట్లాడుతూ జాతీయ గీతం వందే మాతరానికి 150 ఏండ్లు పూర్తయిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రత్యేక ఉత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి ఇప్పటికీ జాతీయ గౌరవాన్ని, ఐక్యతను పెంపొందిస్తున్న వందే మాతర గీతం 150 సంవత్సరాల వేడుకలు 2025 నవంబర్ 7 నుంచి 2026 నవంబర్ 7 వరకు ఏడాది పొడవున దేశవ్యాప్తంగా జరగనున్నాయని కలెక్టర్ తెలిపారు. ప్రతి పౌరుడిలో దేశభక్తి భావాన్ని మరింత పెంపొందించేందుకు భారతదేశ చరిత్రలో వందే మాతరం గీతానికి గల ప్రాధాన్యతను చాటి చెప్పేందుకు వీలుగా చేపట్టుతున్న వందే మాతరం సామూహిక గీతాలాపన కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరిగిందని జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లా అధికారులు, కలెక్టరేట్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. గ్రామాల అభివృద్ధికి గ్రామ స్థాయిలో పనిచేసే అధికారులే కీలకం. అదనపు కలెక్టర్ దేవసహాయం గ్రామ స్థాయిలో ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేసేందుకు గ్రామ స్థాయి అధికారులే కీలకమని, సమాచార హక్కు చట్టం, గ్రామ సభల నిర్వహణపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని నాగర్ కర్నూలు జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ దేవసహాయం అన్నారు. Centre of excellence doctor Marri Chennareddy మానవ వనరుల అభివృద్ధి సంస్థ నుంచి మాస్టర్ ట్రైనర్ కృష్ణ గ్రామ సభలో పాల్గొని గ్రామ స్థాయి పనిచేసే వివిధ శాఖల అధికారులకు శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ లోని ఎన్ఐసి వీడియో కాన్ఫరెన్స్ సమావేశం మందిరంలో ఒక రోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదనపు కలెక్టర్ దేవసహాయం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ స్థాయి అధికారులు ప్రతి నెల గ్రామ సభలు నిర్వహించే ప్రభుత్వ అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అవగాహన కల్పించడమే కాకుండా సమస్యలను పరిష్కరించాల్సిన పూర్తి బాధ్యత గ్రామ స్థాయిలో పనిచేసే అధికారులకే ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. లైన్ డిపార్ట్మెంట్ అయిన పంచాయతీరాజ్, సంక్షేమ శాఖ, నీటిపారుదల శాఖ, వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి శాఖ, విద్య, వైద్య శాఖల నుండి 35 మంది గ్రామ స్థాయి సిబ్బంది శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారులు శ్రీరాములు, పీడీఆర్ఏ చిన్న ఓబులేసు, లైన్ డిపార్ట్మెంట్ సిబ్బందితో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సహాయ కార్యనిర్వహణ అధికారులు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.